హాయ్ అండి, నమస్తే. నేను మీ కిరణ్ చెఫ్ని. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి క్రిస్పీ లెగ్ పీస్ చికెన్ అండి. KFC స్టైల్లో ఉంటుంది. ఇంచుమించుగా 90% ఇంచుమించుగా ఉంటుందండి. ఒక్క విషయం, KFC powder అనేది బయట ఎక్కడ కూడా చెప్పరండి, అది చాలా సీక్రెట్. కానీ దానిలాగా సేమ్ టేస్ట్ రావాలంటే ఒక్కసారి మీరు ఇలా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను పూర్తి వివరాలు కనుక్కొని ఈ విధంగా చేయడం జరిగిందండి. మీరు ఒక్కసారి ఈ వీడియో చూస్తే మాత్రం సేమ్ యాజ్ it ఈస్గా అదే స్టైల్లో వస్తుంది. నేను మాత్రం ముందుగాలు ఒక 4 లెగ్ పీసులు తీసుకున్నానండి. ఒకవేళ స్కిన్ అయినా పర్లేదు, స్కిన్ లెస్ అయినా పర్లేదు, దీన్ని బాయిల్ చేయాల్సిన అవసరం లేదు, మనం డైరెక్ట్గా వేసుకోవచ్చండి. ఇంకొకటి, ముక్క సైజు కూడా చాలా చిన్నగా కొట్టియండి. లెగ్ పీస్ అనేది పెద్దగా కొట్టిస్తే ఏమవుతుందంటే ఉడకదు, అందుకే ఇది ఒకటి గమనించుకోవాలి. దీంట్లో ఫస్ట్ వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూను మనకు సాల్ట్ వేసి, నెక్స్ట్ ఒక half table spoon tasting salt, తర్వాత వచ్చేసి ఒక అర టేబుల్ స్పూన్ కారం వేసేయండి. ఒక అర టేబుల్ స్పూన్ కారం వేసేసి వైట్ పెప్పర్ అండి, వైట్ పెప్పర్ వచ్చేసి ఒక అర టేబుల్ స్పూన్ వేసేయండి. వేసి ఇలా బాగా కలపండి. బాగా అంటే చాలా బాగా కలపండి, వీలుంటే హ్యాండ్స్తో కలపండి. కలిపిన తర్వాత ఇది ఒక 10 నిమిషాలు సైడ్కి అలా పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ సోయా సాస్ కొంచెం పోసుకోండి, ఉందా లేదా అనే విధంగా పోసుకోండి. అంటే ఒక 2 టేబుల్ స్పూన్ పోసుకోండి. దానికి పోసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక 2 ఎగ్స్ తీసుకోండి. 2 ఎగ్స్ తీసుకొని ఎగ్స్ని బాగా జీలకొట్టేసేయండి. బాగా ఎంత బాగా అంటే ఎల్లో అనేది పూర్తిగా కలిసిపోవాలి. ఎల్లో వైట్ అనేది పూర్తిగా కలిసిపోతే అప్పుడు బాగుంటుందండి. పూర్తిగా చాలాసేపు జీలకొట్టేసేయండి. తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని దాంట్లో ఒక 4 table spoon corn powder, 4 table spoon corn powder వేసేయండి. అంటే ఈ కొలత అనేది నేను కేవలం 4 లెగ్ పీస్ మాత్రమే చెప్తున్నానండి. తర్వాత వచ్చేసి ఒక 3 టేబుల్ స్పూన్ మైదా వేసేయండి. మైదా వేసిన తర్వాత దాంట్లో కూడా మసాలాలు యాజ్ it ఈజ్గా మనం లెగ్ పీస్లో ఎలా వేసామో ఇందులో కూడా సేమ్ అలాగే వేసేయండి. ఒక అర టేబుల్ స్పూన్ సాల్టు, ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ వైట్ పెప్పరు, ఒక పావు టేబుల్ స్పూన్ టెస్టింగ్ సాల్టు, ఒక పావు టేబుల్ స్పూన్ కారం అండి. కారం అనేది ఎక్కువ యూజ్ చేయొద్దండి దీంట్లో. మనం మొత్తం మీద కూడా ఈ 4 టేబుల్ స్పూన్కు దాంట్లో అర టేబుల్ స్పూన్, దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ వేసాం. అంటే మొత్తం మీద కూడా ముప్పావు టేబుల్ స్పూన్ వేసాం మొత్తం దీంట్లో. వేసి బాగా కలపండి.
కలిపిన తర్వాత మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే బ్రెడ్ కార్న్ పౌడర్ తీసుకోండి. బ్రెడ్ కార్న్ పౌడర్ అంటే మామూలుగా హోటల్లో ఇదైతే దొరుకుతుంది, కానీ మీకు ఎలా దొరకడం బ్రెడ్ కార్న్ పౌడర్ అంటే దీనికి ఒక ఐడియా కూడా చెప్తానండి. మనకు చిన్నపిల్లలు తినే రస్క్ బిస్కెట్స్ ఉంటాయండి, అవి తీసుకోండి. ఈ బిస్కెట్ ఉంటుంది కదండి, మామూలుగా ఏ కిరాణా షాప్లోనే దొరుకుతాయి. ఇవి బాగా వీలుంటే మిక్స్ చేసేయండి, మిక్స్ చేయకపోయినా చేయితో బాగా నలిపేయండి బాగా. సేమ్ ఇదేనండి, ఇది బ్రెడ్ కార్న్ పౌడర్, దీని ద్వారా తయారవుతుంది మనకు. చూడండి నేను ఎలా చేస్తున్నా, గడ్డలు మాత్రం ఉండకుండా చూసుకోండి. ఒకవేళ మళ్ళీ అందులో పడ్డా కూడా మళ్ళీ కరగబెట్టుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు నేను కలిపిన వాటినే వేసేసాను, రస్క్ బిస్కెటే వేసేసాను ఇందులో. వేసిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే 2 టేబుల్ స్పూన్, ఇప్పుడు నేను ఆ 2 టేబుల్ స్పూన్ అది కూడా చూపిస్తానండి, ఆ పౌడర్ కూడా చూపిస్తాను. మామూలుగా KFCకి వాడేది ఒరిజినల్ ఇగో పింకో అని ఉందండి, పంకో, ఇది వాడండి. మామూలుగా KFC chicken కంటే ఇది ఇచ్చేస్తారు ఈ ప్యాకెట్, గోల్డెన్ క్రౌన్ అంటుంది, గోల్డెన్ క్రౌన్, ఇది తీసుకోండి. Original Japanese style bread crumbs అని ఉంటుంది, ఇది తీసుకోండి. ఇది తీసుకుంటే సరిపోతుందండి. అది తీసుకుని అది ఎన్ని వేస్తారంటే ఒక 4 టేబుల్ స్పూన్ వేసేయండి. 4 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. తర్వాత మాత్రం కార్న్ఫ్లెక్స్ తీసుకోండి. కార్న్ఫ్లెక్స్ వచ్చేసి 3 స్పూన్లు వేసేయండి. ఇది మామూలుగా పిల్లలు పాలలో తాగుతుంటారు కదా, ఇదేనండి కార్న్ఫ్లెక్స్, ఇది వేసేయండి. అందుకే నేను ప్యాకెట్స్ చూస్తా క్లియర్గా మీకు చూపించడం జరిగిందండి. దీన్ని మొత్తం ఇలా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత ఆ తర్వాత మనము పక్కకు పెట్టుకున్న చికెన్ ఈ 3 పాత్రలు ఒక దగ్గర పెట్టుకోండి. పెట్టుకొని ఇప్పుడు ఆ లెగ్ పీస్ తీసుకొని మన ఎగ్గు కలిపాం కదండి, ఎగ్గు మిశ్రమంలో ఇలా కలపండి. మొత్తం మునిగేలా మొత్తం A to Z కలిపేసేయండి. కలిపిన తర్వాత ఇప్పుడు మైదా, కార్న్ పౌడర్ ఇవన్నీ కలిపాం కదండి, ఇందులో ఇలా కలపండి. ఇందులో బాగా కలపండి. కొంతమంది ఏం చేస్తారంటే కూల్ వాటర్లో కలుపుతారు. కూల్ వాటర్లో కూడా కలపవచ్చండి, కాకపోతే మాత్రం కొంచెం టేస్ట్ అనేది కొంచెం సప్పగా వస్తుంది, అంటే అంత సాల్ట్ సాల్ట్ కొట్టదు. అందుకే మనం డైరెక్ట్గా వేసుకోవచ్చండి. లెగ్ పీస్ సైజు కూడా మనం చిన్నగా కొట్టాం కాబట్టి పర్ఫెక్ట్గా బయలు అయిపోతుందండి, నో ప్రాబ్లం. ఇప్పుడు మొత్తం 4 లెగ్ పీసులు నేను ఇలా చేశానండి, సేమ్ యాజ్ ఈజ్గా. ఇలా చేసిన తర్వాత కొద్దిసేపు అందులో ఉంచండి, ఒక 2 మినిట్స్.
2 నిమిషాలు అందులో ఉంచిన తర్వాత మళ్ళీ కూడా సేమ్ మళ్ళీ ఇలాగే చేయాల్సి వస్తుందండి. ఇప్పుడు మళ్ళీ కలిపిన తర్వాత మళ్ళీ ఇలాగే చేయాల్సి వస్తుంది సేమ్ యాజ్ టీజ్గా. ఇందులో ఎగ్గులో కలపాలి. కలిపిన తర్వాత ఇప్పుడు మసాలా అనేది దానికి మంచిగా పడుతుందండి. ఆ కార్న్ఫ్లెక్స్ మొత్తం A to Z corn మొత్తం A to Z పడుతుంది. కార్న్ పౌడర్ కూడా ఇప్పుడు మంచిగా పడుతుంది. మామూలుగా ఐస్ క్యూబ్స్ ఉంటే ఐస్ క్యూబ్స్ కూడా మనం చేసుకోవచ్చు ఇదే విధంగా. కాకపోతే అవసరం లేదండి, దానివల్ల ముక్క అనేది కొంచెం చప్పబడుతుంది అంతేనండి. మనకు సాసులు ఉంటే తినొచ్చు, సాసులు లేకపోతే మాత్రం ఇలా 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 చేయండి. ఇలా చేస్తే మాత్రం మంచిగా సెట్ అవుతుంది. ఇంతేనండి, మొత్తము ఇంతే. కలిపే విధానం మాత్రం టోటల్గా ఇదేనండి. ఇప్పుడు కలిపేసి లైట్ సెగ మీద ఉన్న ఆయిల్లో వేసేయాలి. వేసేసి మంట అనేది చాలా స్పీడ్గా పెట్టొద్దండి, మీడియం పెట్టేసేయాలి, సరిపోతుంది. మంట అనేది స్పీడ్గా పెట్టడం వల్ల ఏమవుతుందంటే లోపల అనేది సరిగా ఉడకదు, పైన అనేది మాత్రం చాలా రోస్ట్ అయిపోతుంది. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇదేనండి మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే నేను చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా బయట ఐటమ్స్ అయితే ఏమి కాదండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. యాజ్ ఈజ్గా ఈ రెసిపీకి ఆ రెసిపీ పెద్దగా తేడా ఏముండదండి. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి ఉండే లెగ్ పీసెస్ చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు చూడండి అయిపోతుంటే ఏమవుతుంది, గోల్డెన్ కలర్ అనేది కొంచెం మారుతుంటుంది. వైట్ నుంచి కాస్త రెడ్ కలర్ అవుతూ ఉంటాయి, బ్రౌన్ కలర్ అవుతూ ఉంటాయి. లోపల కూడా ఉడికినట్టు తెలిసిపోతుంది. కొంతమంది పసుపు వేస్తారు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు. టేస్ట్ కోసం అయితే మనం ఏదైనా వేయచ్చండి, ఏది వృధా కాదు. ఇంకా టేస్ట్ పెరగాలంటే ఇంకా వేయడం బెస్ట్. కాకపోతే మాత్రం యాజ్ టీజ్గా ఇది నేను చెప్పే రెసిపీ అనేది కొంచెం KFC టైప్లో ఉంటుందండి. టేస్ట్ మాత్రం యాజ్ టీజ్గా వస్తుంది. ఇంతేనండి. చూడండి చికెన్ ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికింది, మంచిగా క్రిప్సీగా చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఆ చికెన్ చూస్తేనే అర్థం అయిపోతుందండి. నెక్స్ట్ ఉన్న లెగ్ పీసులు కూడా మళ్ళీ నేను వేయడం జరిగిందండి. ఇంతేనండి, చాలా చాలా సింపుల్ అంతే. ఒక్కసారి మీరు చూసారంటే రెండోసారి ఆటోమేటిక్గా వేసేస్తారు అంతే అంతే.
ఇదే విధంగా మనకు చిన్న సైజు బోన్లెస్ ముక్కలు కూడా వేసుకోండి. అవి కూడా నేను చెప్పిన స్టైల్లో వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. అలా ఆ రెసిపీ కూడా నేను త్వరలో పెడుతున్నానండి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీ సబ్స్క్రైబర్ అండి ఈ ఛానల్కు పునాదులు లాంటివి. అందుకే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చికెను. ఇంకా ఏమైనా రెసిపీలు కోరుకుంటే నాకు కామెంట్ చేయండి. ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. ఇంకా మీకు ఏదైనా బిజినెస్ సంబంధించింది ఉంటే నా బయోలో నా నెంబర్ ఉంది యూట్యూబ్లో, అది చూడండి. ఓకేనండి, చాలా చాలా thank you. Subscribe మర్చిపోవద్దండి కొత్తగా చూస్తున్న వారు, లైక్ మర్చిపోవద్దు. అలాగే లైక్ కొట్టగానే హై బటన్ వస్తుంది, దయచేసి పాయింట్స్ అనేది ఇవ్వగలరండి. ఓకేనండి, చాలా చాలా thank you అండి ఈ వీడియో ఇంతసేపు చూసినందుకు. సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు, లైక్ మర్చిపోవద్దండి. చాలా thank you అండి, చాలా చాలా thank you.